రైతు బంధు పడ్డదానే?
రైతు బంధు పడలే ఇంకా ఈ సంవత్సరం అయితే పడలే, ఈ పసలు పడలే అండి.
అసలే
వానకాలం ఇచ్చాడు, వానకాలం ఇచ్చాడు, ఆరు వేలు చొప్పున ఇచ్చిండు వానకాలం.
ఇచ్చిండా?
ఈ ఇంతవరకు అయితే ఇప్పుడు యాసింగి పసలు కూడా ఇవ్వాలి ఇస్తున్నాడు, సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్నాడు.
అవును
పసలు పసలకి ఆరు వేలు అని కానీ ఇప్పుడు ఆరు వేలు అయితే వేయలే ఇంతవరకు వేయలే. ఇక యూరియా బత్తాలు కూడా మొన్న దాకా చాలా కొరత ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు ఏమన్నా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే నా చిన్న ఫోన్, ఈ చిన్న ఫోన్కు నాకు బుక్ చేయాలి, చిన్న ఫోన్ బుక్ కాదు. ఈ కేసీఆర్ అన్నప్పుడు యూరియా బత్తాలు కూడా కండిషన్గా గీ గీ ఆన్లైన్ చేసులేదు, ఈ ఇబ్బందులు పడలే.
ఎట్లా దొరికింది కేసీఆర్ ఉన్నప్పుడు?
యూరియా ఎప్పుడు సప్లై దొరికింది, ఎప్పుడు పోయినా దుకాణంలో ఎప్పుడైనా తెచ్చుకున్నాం, మాకు ఏం ఇబ్బంది పడలే. మా ఊళ్ళో కూడా ఉన్నాయి దుకాణాలు ఉన్నాయి, దుకాణంలో కూడా వచ్చినాయి, అవి కూడా మేము తీసుకున్నాం. కానీ ఇప్పుడైతే ఇప్పుడు మళ్ళా ఏదో ఒక కండిషన్ పెట్టి ఇక ఈ సెల్లుకు సెల్లో పెట్టి తీసుకో అయితే అవుతుంది పోతుంది అంటే ఇక ఈ సెల్లు కాంచి ఇక ఉన్నోనికి వాడు పట్టా భూమి ఉన్నోనికి ఇప్పుడు అంతా భూములు ఏంటంటే భూములకు వ్యవసాయ అసలు అసలు పట్టదారులు కౌలుదారులకు ఇచ్చిర్రు. కౌలుదారులకు ఇస్తే కౌలుదారులు ఏం చేశారంటే వాళ్ళకు పా పాస్బుక్ లేవు కాబట్టి ఇక వాళ్ళు కౌలుదారులు పా పట్టాదారులు పాస్బుక్ ఎట్లా ఇస్తారు కౌలుదారులకు? వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడతారు, పట్టా పాస్బుక్ ఉంటేనే అవుతుంది, పాస్బుక్ నెంబర్ ఉంటేనే అవుతుంది అని ఇట్లా మాట్లాడుతున్నారు. వాళ్ళు కూడా కౌలుదారులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక ఇప్పుడు కూడా అంది అందనట్టు అంది అందనట్టు ఈ సంవత్సరం కూడా పంటలు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. పంటలు మందు ఇది సౌకర్యం యూరియా దొరకక చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎట్లా ఉంది ఈ ప్రభుత్వం? ఎట్లా ఉంది?
ఈ ప్రభుత్వం అంటే ఇక ఇంతవరకు అయితే ఏం మాత్రం అయితే మంచిగా అనిపిస్తుంది నాకు.
ఎందుకు మంచి చేస్తారా?
ఎందుకు ఏం చేస్తాడు యూరియా కాడ ఇంత కొరత? ఈ నీకు భూ జనవరిలో తప్పనిసరిగా పడాలి, డిసెంబర్లో పడాలి రైతు బంధు.
అవును అవును.
ఇంతవరకు రైతు బంధు పడలే. మరి ఎప్పుడు ఎత్తారు? ఏదో పూటలు కొట్టుడు రాసుడు పోవుడు అంటే ఇక అది ఆ పూటలు కొట్టేప్పుడు రాసేప్పుడు ఇచ్చేటప్పుడు ఇక పంట ఇక పెట్టిన ఊర్లే చేనులే కోసేందుకు తయారైనాయి. ఇక ఇచ్చే లాభం ఏమి ఇస్తాడు ఏం పోతుంది. ఇక అప్పుడు డిసెంబర్లో పడేది, పోతే మళ్ళీ జనవరిలో పడేది, జనవరి కాదు జూన్లో జూన్లో పడేదండి.
కేసీఆర్ ఉన్నప్పుడు టైంగా పడేదా?
అప్పుడు జూన్లో పడేది, డిసెంబర్లో పడేది, రెండు పసాలు పడేది.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా రైతులు? రేవంత్ రెడ్డి వచ్చాక మంచిగా ఉండేనా?
ఏ కేసీఆర్ అప్పుడు మంచుకున్నారు.
ఏం పని చేసినారని మంచిగా ఉంది?
ఏం పని చేసినట్టే ఆయన ఇప్పుడు పోయి అప్పుడు మనకు ఈ తెలంగాణ వస్తువు కూడా చాలా కష్టపడ్డాడు పెద్ద మనిషి, చాలా ఇబ్బంది పడ్డాడు. తెలంగాణ తెచ్చు కూడా గొప్పే, ఇందిరమ్మ కూడా ఇచ్చుడు కూడా గొప్పే, తెచ్చుడు గొప్పే. అంటే అడిగేటోడు ఉండేటోడు ఉంటే ఇచ్చేటోళ్ళు ఇస్తారు, మన అడిగే వ్యక్తి లేనప్పుడు ఇచ్చేటోళ్ళు ఇస్తారు.
అవునవును.
ఆయన చాలా ప్రాణత్యాగం చేసి ఇబ్బందులు పడి తెలంగాణ తెచ్చిండ్రు. చాలా మా కేసీఆర్ మాత్రం పరిపాలన మంచిదే. కేసీఆర్ గారు చాలా బతకాలే మన తెలంగాణ తెచ్చడం. కానీ తెలంగాణ తెచ్చడం కూడా కొంత మనకు ఇప్పుడు చాలా ఆంధ్ర ప్రభుత్వం పోవటం తెలంగాణ వచ్చడం కూడా మన చాలా ఆసాంలో కూడా మేలవుతుంది, రైతులు కూడా చాలా మేలవుతారు. కానీ ఇప్పుడు మాత్రం ఇక ఈ నాలుగు వేలు ఇస్తాం ఐదు వేలు ఇస్తాం అనేది అట్లిచ్చారు. ఈ బస్సు సౌకర్యాలు అనవసరంగా లేడీస్కు టికెట్లు పెట్టుడు కూడా ఈ బ బస్సులకు ఇబ్బంది పడు, ఆడవాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు టికెట్ లేకుండా కూడా పోతారు.
అవును.
వాళ్ళు టికెట్ లేకుండా పోయి కూడా వాళ్ళు ఈ మాకు రేవంత్ రెడ్డి అనవసరంగా టికెట్లు పెట్టిండు, ఈ పెట్టుడు పాడవ ఈ బస్సులు పాడడానికి కూడా వాళ్ళకే చాలా ఇబ్బంది అవుతుంది.
అంటే ఫ్రీగా పోతాళ్ళు, మళ్ళీ ఏమో ఇటు మాట్లాడతారు.
మళ్ళా రేవంత్ రెడ్డి తిడతారు. అది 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 మాత్రం దారుణం. ఎట్లనైనా గెలుచు కాంగ్రెస్ ప్రభుత్వం ఒకసారి, ఎందుకంటే రెండు సార్లు ఆ కేసీఆర్కు ఛాన్స్ ఇచ్చారు కాబట్టి ప్రజలు ఈసారి కాంగ్రెస్ వచ్చే సూచన ఉన్నది. కానీ ఆయన ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ మనం వస్తాం రామో ముప్పై నలభై ఏళ్ళ కాంచెలు పోయిన ప్రభుత్వం తెచ్చుకోవాలనేది ఆయన ఏదో ఆ లేడీస్కి మభ్యపెట్టి అట్లయినా వచ్చు ఇట్లయినా వచ్చు. కానీ ఇది బస్సు సౌకర్యం పెట్టి కూడా చాలా వెనకబడి ఇప్పుడు డబ్బులు అందకపోవడం, ఆ స్వామికి మేలు చేయకపోవడం.
ఇప్పుడు కేసీఆర్ తెలంగాణ తేకపోతే రైతుల పరిస్థితి ఎట్లా ఉండే?
తెలంగాణ చెప్పితే రైతు అయితే ఇప్పటి వరకు ఆంధ్ర పరిపాలన ఆంధ్రతో మనకు మనకు వచ్చే వాటాలు కూడా రాకపోవు, మనకు చాలా ఇబ్బంది పడతాం, ఇబ్బంది పడతాం. అది తెలంగాణ వచ్చటమే కొంత మనకు చాలా సాయం. అప్పటికి
ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ కూడా ఇప్పుడు అన్ని పథకాలు ఇస్తా అని కూడా చెప్పలేగా.
చెప్పలే, చెప్పిన కాడికి చేసిండు, చెప్పిన కాడికి
అతను అతను చెప్పలే అయినా కూడా అందరికీ రైతులు మంచిగా చేసిండు. మరి ఇతను చెప్పి కూడా ఇస్తలేడుగా.
ఇక చెప్పి చెప్పిస్తలేడు. మరి ఇప్పుడు ఆయన ఆయన ఏమంటాడంటే కేసీఆర్ గారు ఆరు లక్ష ఆరు కోట్లు ఎన్ని కోట్లు అప్పులు చేసిండు, నేను ఆ కోట్లు కట్టే వరకే నెలకు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు వస్తున్నాయి, అందుకెళ్ళి ఆరు ఏడు కోట్లు అటే పోతున్నాయి, ఆ కేసీఆర్ చేసిన అప్పులకే పోతానని, నేను ఎక్కడి నుంచి కట్టాలి, నేను చేయాలి అనేది కూడా ఆ రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి గారు కూడా అంటాడు. కానీ కాదంతా మనకు ఎక్కడ దాకా పోయి చూసినావా చేసినావా, రైతులకు ఏమేరక యూరియా బత్తాలు ఇచ్చిర్రా, సబ్సిడీ ఇచ్చిర్రా, పోతే మన పోతే ఇవి రైతు బంధు ఇచ్చిండ్రా, పోతే ఈ కరెంట్ ఇచ్చిండు, ఇల్లు గివి గీవి గీవి ఐదు ఇస్తే మాకు చాలు.
అవును అవును రైతు రైతు బంధు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండా?
ఇక అక్కడ ఏం జరిగేది తెలియదు, ఏం పోయేది తెలియదండి. ఇక దానికి మనం ఇక ఆయన కూడా మరి కొంతవరకు ఇంకా కాలం దగ్గరికి రాలేదు, మరి ఎప్పుడు చేస్తాడో ఏం చేస్తాడో. కానీ ఇంతవరకు అయితే రైతు భరోసా అయితే ఇవ్వలే. ఇప్పుడు కూడా దయచేసి ఇస్తే మాత్రం ఆయన కూడా మంచి పలుకుబడే ఉంటుంది, మరి మర్యాద ఉంటుంది. కానీ మరి ఎందుకు ఇవ్వలేదో నాకు అది అర్థమవుతుంది ముచ్చట. మరి ఇక ప్రజలు ప్రజలు మేము ఆ వ్యవసాయం చేసుకుంటే మాకు ఏమక
మళ్ళీ గెలిపిస్తారా మరి?
ఇక గెలిపించింది గెలిపింది దేవుని కనుక సార్ అది అది చెప్పలే. మళ్ళీ అప్పుడే స్కీమ్ పెడతాడు.
అవును,
అప్పుడు ఏంటంటే బస్ టికెట్లు ఏమంటే అటు మొగ్గి అటు చేసిర్రు. మరి అప్పటికి మళ్ళీ ఏం చెప్తారు ఆ సంగతి చెప్పలేదు మనం.
ఓకే.